ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడు స్వర్గీయ మాజీ శాసనసభ్యులు కాగిత వెంకట్రావు. బంటుమిల్లి మండల టీడీపీ అధ్యక్షులు కూనపరెడ్డి వీరబాబు. నాలుగు సార్లు శాసనసభ్యులుగా, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్గా, టీటీడీ చైర్మన్గా, ప్రభుత్వ చీఫ్ విప్గా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ జనం సమస్యలు అసెంబ్లీ వేదికగా గలం విప్పుతూ జిల్లాలోనే శివారు నియోజకవర్గమైన పెడనను అభివృద్ధి పదంలో అగ్రగామిగా నిలిపేందుకు అనుక్షణం కష్టపడి ప్రజల హృదయాల్లో చిరంజీవిగా శాశ్వత యశస్సును, కీర్తిని సంపాదించుకొని ప్రత్యర్థులకు సైతం అజాత శత్రువుగా కొరకరాని కొయ్యలా మచ్చలేని వ్యక్తిత్వం గల వ్యక్తి శక్తి స్వర్గీయ కాగిత వెంకట్రావు అని బంటుమిల్లి మండల టీడీపీ అధ్యక్షులు కూనపరెడ్డి వీరబాబు అన్నారు. గురువారం కూటమి నాయకులతో కలిసి స్వర్గీయ కాగిత వెంకట్రావు జయంతి కార్యక్రమంలో వీరబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు ర్యాలీ సత్యనారాయణ, కూటమి నాయకులు రేవు గోపాలకృష్ణ, ఎండి నజీర్, ఆకునూరి రత్నం, సన్నాల ప్రసాద్, బొల్లా శ్రీనివాసరావు, జొన్నలగడ్డ కొండ, పెందుర్రు కొండ, బాజాని నూర్, గంధం సత్యనారాయణ, పాలడుగుల వీర వెంకటేశ్వరరావు, భూపతి రమేష్, గాజుల నాగబాబు, చీటికినేని రవితేజ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు స్వర్గీయ అన్న కాగిత వెంకట్రావు గారు జయంతి సందర్భంగా, డెబ్బై మూడో జయంతి సందర్భంగా ఆయనకి బంటుమిల్లి మండల టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులందరూ కూడా, కూటమి నాయకులందరూ కూడా వచ్చి ఘనంగా నివాళులర్పించారు. ఎందుకంటే ఆయన గెలిచినా కానీ పార్టీలకు అతీతంగా అన్న అంటా వస్తే అర్ధరాత్రి కూడా ఒంటి గంటకైనా రెండింటికైనా ఆయన లేచి నేనున్నాను, మీకు ఏ పని కావాలో చేయించుకోండి అని చెప్పేసి ఇసుక్కునేవాడు కాదు. ఆయన ఆరోగ్యం పాడైపోయినా కానీ ఆయన మొత్తం ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ప్రజాసేవకే అంకితం చేశారు. ఎందుకంటే ఆయన ఎందుకు ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండాలంటే ఒక సామాన్యమైన కుటుంబంలోంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి నాలుగు సార్లు ఎమ్మెల్యే గాను, అంచనాల కమిటీ చైర్మన్ గాను, టీటీడీ చైర్మన్ గాను, ప్రభుత్వ చీఫ్ విప్ గాను ఎన్ని పదవులు చేసినా కానీ ఆయన నాకు పదవి ఉంది అనే ఉద్దేశంలో ఉండేవాడు కాదు. ఎవరిని సంబోధించినా అన్నయ్య, తమ్ముడు, అక్క, చెల్లి అని సంబోధించేవాడు. బాగా గుర్తుపెట్టుకుని కాగిత వెంకటరావు దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఒక్కసారి కనపాడి పలకరిస్తే చాలు వాళ్ళు గుర్తుపెట్టుకుని ఎంతమందిలో అయినా సరే పేరు పెట్టి పిలిచేవాడు. అదేవిధంగా ఆయన ఎన్నో పెడన నియోజకవర్గంలో కానివ్వండి, మల్లేశ్వరం నియోజకవర్గంలో కానివ్వండి, ఆయన ఎన్నో అభివృద్ధి పథకాలు ఆయన చనిపోయినా కానీ ఆయన చేసిన అభివృద్ధి అంతా కూడా అలా మన ముందు కొనియాడుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా నియోజకవర్గంలో ఉండ ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ఆయన పనిచేశారు. ఆయన చనిపోయే ముందు కూడా ఎమ్మెల్యే చేసిన లాస్ట్ ఎమ్మెల్యే కూడా ఆయన నైంటీ పర్సెంట్ అన్ని గ్రామాలకు కూడా సిమెంట్ రోడ్లు తీసుకురావడం జరిగింది. ఆయన ఆయన నా వయసు అయిపోయింది, నా ప్రజలు నన్ను నమ్ముకున్న ప్రజలు ఏమైపోతారనే చెప్పే ఉద్దేశంతో నాలుగు లక్షల ఐదు లక్షల రూపాయల జీతంతో పనిచేసే అతని కొడుకుని మనల్ని నమ్ముకుని నలభై సంవత్సరాల నుంచి ఈ ఈ నియోజకవర్గంలో జనం ఉండిపోయారు. నా ఆశయాలన్నీ నెరవేరాలంటే, నా మిగిలిన పనులన్నీ చేయాలంటే నువ్వు రాజకీయాల్లో ఉండాలని ఒక మంచి వ్యక్తిని, తండ్రిని మించిన తనయుడిలాగా చాలా ఓర్పు, సహనం, మంచివాడు. ఎందుకంటే కొంతమంది మీడియా వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు ఆయన్ని మొన్న తక్కువ చేసి చూపిస్తే నియోజకవర్గం అంతా కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఆయన మంచి ఇంజనీరింగ్ చదువుకుని ఈ నియోజకవర్గంలో మంచినీళ్ళు ఎట్లా తేవాలి, డ్రైనేజీ వ్యవస్థ ఎట్లా చేయాలి, రైతులను ఎట్లా బాగు చేయాలి అనే ఉద్దేశంతో అంతా కూడా చక్కగా ఆయన ఒక అవగాహనతో ముందుకు పోతున్నాడు. ఇరవై ఐదు కోట్లతో ఆయన రాగానే ఇరవై ఐదు కోట్లతో సిమెంట్ రోడ్లు నిర్మించడం కానివ్వండి, ఇంకా తారు రోడ్లు చాలా మారుమూల గ్రామాలకు తారు రోడ్లు నిర్మించడం కానివ్వండి, అన్నీ కూడా కాలువలో ఆయన గెలవగానే గ్రాంట్లు లేకపోతే ఆయన సొంత నిధులతో కాలువలు మురికి కాలువలు తవ్వించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ గవర్నమెంట్లో ఎటువంటి మురికి కాలువలు తవ్వకుండా బిల్లులు చేసుకోవడం వల్ల అవన్నీ రైతులు మునిగిపోతున్నారని చెప్పి మొత్తం అన్ని కాలువలు వెరిఫికేషన్ చేసి కాలువలు తవ్వడానికి ఆయన సిద్ధం చేశారు. ఎందుకంటే సాక్షి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ గత ఐదు సంవత్సరాల్లో ఎంత అవినీతి జరిగినా దాన్ని నోరు మెదపకోకుండా మీరు ఇల్లు దూరారు. కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఒక్క రూపాయి అవినీతి చేసే వ్యక్తి కాదు. అటువంటిది ఏమన్నా మీరు నిరూపించగలిగితే మేము దేనికైనా సిద్ధమేనని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆయన చాలా తెలివిగలవాడు, చక్కగా ఓర్పుగా అట్లా ఉంటాడు. కానీ ఆయన ఏదనుకుంటే అదే జరుగుతుంది నియోజకవర్గంలో. ఎవరో నాలాంటి వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు పెత్తనం చేస్తారంటే అదంతా ఉత్తి పని. ఆయన ఏమి చదువుకోని వ్యక్తి కాదు, అవగాహన ఉన్న వ్యక్తి, దాని మీద పూర్తిగా అవగాహన చేసుకున్నాడు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీడియా సోదరులందరూ కూడా ఆయన ఏదనుకుంటే చేస్తాడు తప్పితే ఊరికి నేనేది చెప్పేస్తానో లేకపోతే ఇంకో మండల పార్టీ అధ్యక్షుడు ఏది చెప్పేస్తేనే అవన్నీ కూడా జరగని పనులు. ఆయన అనుకున్నదే ఆయన చేస్తాడు తప్పితే వేరే మీరంతా అవివేకం మీరు అర్థం చేసుకునే దాంట్లో ఉంటే. కాబట్టి ఈ కాగిత వెంకట్రావు గారు జన్మదినం కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, మంచి ఈ కార్యక్రమంలో ఆయన మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు కూటమి నాయకులందరూ కూడా భారీ ఎత్తున రావడం జరిగింది. మీ అందరూ కూడా ఆయన తరపున, కాగిత వెంకటరావు తరపున, కాగిత కృష్ణప్రసాద్ గారి తరపున, ఈ మండల ప్రజల తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా చేసి ఎందరో ప్రశంసలను అందుకోవడం జరిగింది. ఆయన యొక్క రాజకీయ జీవితంలో ఎక్కువగా ప్రజాసేవకి అంకితం చేసిన చేయడం జరిగింది. కావున ఈ రోజున ఆయన్ని గుర్తించుకుని మనందరం ఆయన యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాగిత వెంకట్రావు గారు, స్వర్గీయ కాగిత వెంకట్రావు గారు డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా మా మండల పార్టీ అధ్యక్షులు వీరబాబు గారికి, అలాగే సీనియర్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వెంకట్రావు గారు వెనకాల అందరికీ మా హృదయపూర్వకమైన నమస్కారాలు. స్వర్గీయ కాగిత వెంకట్రావు గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్గా, టీటీడీ చైర్మన్గా ఆయన చేస చేసిన సేవలు, ఉమ్మడి మల్లేశ్వర నియోజకవర్గానికి అందించిన సేవలు ఈనాడు మరవలేము మరవలేము. ప్రతి తెలుగుదేశం కార్యకర్త ప్రజలు కూడా ఆయన్ని ఏనాడు కూడా మరవలేరు. ఇవాళ ఆయన చేస్తున్న ఆయన చేసిన కార్యక్రమాలు ఈ పెడ నియోజకవర్గంలో శిరస్సుగా నిలిచిపోతాయని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అయితే నిజంగా మరి ఆ రోజున ఎన్టీ రామారావు గారు ప్రశంసలు అందుకున్నారు, అలాగే చంద్రబాబు నాయుడు ప్రశంసలు అందుకున్నారు. ఇవాళ ఆయన జన్మదినం జరుపుకోవటం మా చాలా అదృష్టం. ఇవాళ నిజంగా ఆయన్ని పో ఇవాళ కొనియాడుకుంటున్నామంటే మరి ఈలో ఆయన ఆత్మ ఆ లోకంలో ఉండి శాంతిస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన బంటుమిల్లి మండల పార్టీ అధ్యక్షులు వీరబాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ఉదయపూర్వ నమస్కారాలు తీసుకుంటూ, మరి ఏదైతే స్వర్గీయ కాగిత వెంకట్రావు గారి డెబ్బై మూడవ జయంతి సందర్భంగా మరి ఏదైతే ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు కాడి నుంచి పార్టీ పుట్టిన కాడి నుంచి సామాన్య కార్యకర్తగా చేరి అంచెలంచెలుగా ఎదిగి మరి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ప్రభుత్వ చీఫ్ విప్గా, టీటీడీ చైర్మన్గా, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్గా, మరి ఈ నియోజకవర్గంలో ఉమ్మడి మల్లేశ్వరం నియోజకవర్గం కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుత పెడన నియోజకవర్గంలో ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన పనులు, ఆయన మరి చూపించిన అభిమానం, ఆయన నేర్పిన బాధ్యత, క్రమశిక్షణ ప్రతి ఒక్కరికి ఆదర్శనీయం. మరి కాగిత వెంకట్రావు గారు అంటే ఒక తిరుగులేని శక్తి. ఎందుకంటే మరి ఆయన ఎన్ని పదవులు అధోరించినా మరి బాధ్యత, క్రమశిక్షణ, అంకిత భావం మెయింటైన్ చేసేవాళ్ళు. అలాంటి గొప్ప నాయకుడు ఈ నియోజకవర్గంలో ఉండటం మనందరూ అదృష్టం. ఏదైతే ఆయన నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎటువంటి మచ్చలేని నాయకుడు కాగిత వెంకట్రావు గారు.
అలాంటి వ్యక్తి మరి ఈ పెడన నియోజకవర్గంలో ఉండటం అనేది చాలా అదృష్టం. మరి ఏదైతే నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, బాధ్యత, ఓర్పు, సహనం ఇవన్నీ కలగలిస్తే ప్యాంటు షర్టు ఎలా వస్తుందో, ఎలా ఉంటుందో అది కాగిత వెంకట్రావు గారు. అలాంటి వ్యక్తి మరి ఈ పెడన నియోజకవర్గంలో ఉండడం చాలా మరి శుభసూచకం. మరి ఏదైతే ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి భగవంతు ప్రార్థిస్తూ మరందరికీ సెలవుకున్నా.